పవన్ కళ్యాణ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ విమర్శించడం లేదు, పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేయడం లేదు. అధికారంలోకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన మొదట్లో జగన్మోహన్ రెడ్డి లేదా ysrcp పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేశారు, కానీ ఆ తర్వాత టార్గెట్ చేయడం లేదు. దీనికి ప్రధాన కారణం నిర్ణయాధికారాలన్నీ చంద్రబాబు నాయుడు వద్ద ఉన్నాయి. నిర్ణయాలు మొత్తం ఆయనే తీసుకుంటున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ నామ మాత్రమే నిర్ణయాలన్నీ చంద్రబాబు నాయుడే తీసుకుంటున్నటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ ను విమర్శించడం వల్ల ఉపయోగం లేదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావించి ఆ తర్వాత పవన్ కళ్యాణ్ విమర్శించొద్దంటూ పార్టీ నేతలకు సూచన చేయడం జరిగింది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ విమర్శించడం ద్వారా ysrcp కి వచ్చే లాభం ఏమీ లేదు, పైగా నష్టం కూడా వచ్చే ప్రమాదం ఉందని జగన్మోహన్ రెడ్డి అంచనా వేశారు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ అంచనా వేశారంటే కాపు సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ ను ఆరాధిస్తుంది. వంగవీటి రంగా తర్వాత ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ ను మెగా కుటుంబాన్ని మాత్రమే కాపు సామాజిక వర్గం ఆరాధిస్తుంది. కాపు సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ ను విమర్శించడం ద్వారా, టార్గెట్ చేయడం ద్వారా కాపుల్లో ysrcp పైన అసంతృప్తి ఏర్పడుతుంది. కాబట్టి ఆ అసంతృప్తి ఏర్పడడం వల్ల ysrcp కి నష్టం తప్ప లాభం లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ విమర్శించడం మానేశారు. పవన్ కళ్యాణ్ విమర్శించడం పూర్తిగా తగ్గించేశారు. ఒకవైపు నిర్ణయాలన్నీ చంద్రబాబు తీసుకుంటున్నప్పుడు పవన్ కళ్యాణ్ విమర్శించడం వల్ల ఉపయోగం లేదు, లాభం లేదు. అదే సమయంలో కాపులు ఆరాధ్యంగా భావించే కా పవన్ కళ్యాణ్ విమర్శిస్తే కాపులు దూరం అవుతారు. కాబట్టి వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ విమర్శించకుండా జగన్మోహన్ రెడ్డి కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. అందుకే కాపుల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల సంతృప్తి పెరుగుతోంది, కాపుల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల విశ్వాసం పెరుగుతోంది. గతంలో జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని అవమానించారని ప్రచారం చేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం లబ్ధి పొందింది. ఆ విషయంలో కూడా చిరంజీవి స్వయంగా జగన్మోహన్ రెడ్డి తనను అవమానించలేదని స్పష్టంగా ప్రకటించడంతో కాపుల్లో ఉన్నటువంటి అపోహలు తొలగిపోయాయి. జగన్మోహన్ రెడ్డిపై మంచి అభిప్రాయం ఏర్పడింది. అందుకే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేయడం లేదు, పవన్ కళ్యాణ్ విమర్శించడం లేదు. కాపులను ysrcp దగ్గరకు తీసుకోవాలని ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే కాపులకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తోంది, కాపులకు మద్దతుగా నిలబడుతోంది. కాపుల పైన ఎవరైనా దాడులు చేసినా సరే వారికి అండగా నిలబడుతోంది, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది. ఇటీవల అంబటి రాంబాబు పైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించేందుకు వెళ్లారు. ఆ సమయంలో కూడా పవన్ కళ్యాణ్ ను జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయలేదు. కేవలం చంద్రబాబు వల్లే ఇదంతా జరిగింది, చంద్రబాబే టార్గెట్ చేసి అంబటి రాంబాబుపై దాడి చేయించారన్నది జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాట. అంబటి రాంబాబు చింతిస్తున్నానని ప్రకటించినప్పటికీ కూడా మళ్ళీ ఇంటికి వచ్చి దాడి చేశారంటే ఏ స్థాయిలో కాపు నాయకుడు అయినటువంటి అంబటి రాంబాబుపై ప్రభుత్వానికి కోపం ఉందో అర్థం చేసుకోవచ్చు అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించడం జరిగింది. ఇలా వ్యూహాత్మకంగా కాపు సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ విమర్శించకుండా కేవలం దీనంతటికీ కారణమవుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అధినేతను విమర్శించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. తద్వారా కాపులు ysrcp వద్దకు చేరుకుంటున్నారు. కాపులకు ysrcp దగ్గర అవుతోంది. అటు జనసేనలో ఉన్నటువంటి కాపులు కూడా పవన్ కళ్యాణ్ను వదిలి, జనసేన పార్టీని వదిలి ysrcp వైపు వస్తున్నారు. తెలుగుదేశం జనసేన కూటమి వల్ల కాపులకు ఏదో జరుగుతుందని భావించిన వారు ఆ నీలి నీడలు తొలగిపోతున్నాయి, ఆ కమ్ముకున్నటువంటి పొరలు తొలగిపోతున్నాయి, వాస్తవం అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి వద్దకు మళ్ళీ వస్తున్నారు. జగన్ హయాంలోనే పదవులు కాపులకు ఎక్కువగా వచ్చాయి, మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ కు అవకాశం కల్పించి మిగిలిన కాపులందరినీ పక్కన పెడుతున్నారనే వాదన కాపుల్లో బలంగా ఉంది. కాబట్టే ysrcp మళ్ళీ కాపులు మద్దతుగా వస్తున్నటువంటి నేపథ్యాన్ని విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిణితితో కూడినటువంటి రాజకీయానికి ఉదాహరణగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వాస్తవంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేయాలి. పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ దగ్గరుండి తాను అమలు చేయిస్తానని ఆ రోజు ప్రజలకు మాట ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ దాని గురించి మాట్లాడడం లేదు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ కూడా నిలదీయాలి, ప్రశ్నించాలి ప్రతిపక్షంగా ysrcp. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగానే ఎత్తుగడతోనే పవన్ కళ్యాణ్ పూర్తిగా పక్కన పెట్టేశారు. ఆయన విమర్శించడం లేదు. ఆయన విమర్శించడం ద్వారా ఎలాంటి ఉపయోగం లేదని వైసీపీ అధినేత భావించే ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.